ఇంట్లో మీనా నగల్ని దొంగతనం చేసి మనోజ్కి అయితే ఇచ్చేస్తుంది కదా ప్రభావతి. ఆ విషయాన్ని దాచడానికి నగల్ని దొంగతనం చేసింది మీనానే అని చెప్పి మీనా మీద నిందలైతే వేస్తుందన్నమాట. నేను ఎత్తుకోలేదు అత్తయ్య గారు అంటే, లేదు లేదు నువ్వే తీసుకొని మీ ఇంట్లో వాళ్ళకి అవసరం అని చెప్పి ఇచ్చేస్తావు అని చెప్పేసి ప్రభావతి మీనా మీద దొంగ నిందలన్నీ వేస్తుందన్నమాట. ఆ తర్వాత అసలు నిజం బయటపడుతుంది. నువ్వు ఇంత దుర్మార్గంగా ఎలా చేస్తున్నావు ప్రభావతి, నువ్వు నువ్వు చేసి నీ కొడుక్కిచ్చి నువ్వైనా కూడా మీనా మీద నిందలేసావంటే నిన్ను ఎలా నమ్మాలి? ఇంకా నిన్ను నమ్మేదే లేదు, అసలు నీ దగ్గర ఉండేదే లేదు. నేను నా కొడుకు నా కోడలు మేము నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాము. ఈ రోజు నుంచి నా నా దృష్టిలో నువ్వు చచ్చినట్టు సమానం అని చెప్పేసి నెత్తినైతే నీళ్లు పోసేసుకునేస్తాడు అనమాట సత్యం. అది చూసి ప్రభావతి గుండె పగిలేలాగైతే ఏడుస్తుందన్నమాట. బాలు మీనా ఆ విషయానికి ఏం చేయలేకపోతారనమాట. ఎందుకంటే మీనాని అన్ని మాటలు అయితే అని ఉంటుందన్నమాట ప్రభావతి. అది చూసి బాధేసి సత్యము ఈ పని చేశాడు.